అందరిగా మనం
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ అసోసియేషన్ యూనియన్ అధ్యక్షుడు టీవీ ఫణి పేర్రాజు ఆధ్వర్యంలో సహకార సంఘం కార్యాలయంలో ఘన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ ఉద్యోగులు ఎక్కువ సంఖ్యలో హాజరై పాల్గొన్నారు. ఫణి పేర్రాజు ఉద్యోగుల ప్రమోషన్లకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పదోన్నతి పొందిన ఉద్యోగులను పూలమాలలతో సత్కరించి స్వీట్స్ ఇచ్చారు. ఉద్యోగుల కష్టాన్ని గుర్తించి భవిష్యత్తులో కూడా సహకారం కొనసాగిస్తామని ప్రతిజ్ఞ చేశారు.
నెల్లూరు జిల్లా అయ్యింది. కొన్ని డివిజన్స్ అనుకుంటా 40,000 50,000 వాళ్ళు పంపిస్తారు.
AP cooperative service association state general secretary. ఈ మధ్యకాలంలో మా సహకార శాఖలో ఉద్యోగ ఉన్నతులు పదోన్నతులు కల్పించిన సందర్భంగా ప్రతి జిల్లాలో పర్యటిస్తూ పదోన్నతి పొందిన ఉద్యోగులందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళు విధి నిర్వహణ చేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటూ వాళ్ళు అభినందిస్తూ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏమైనా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాల్సిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని మేము సేకరిస్తూ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్దాం. ఆ విషయంలో ప్రభుత్వానికి మాకు తెలియజేసింది ఏంటంటే, మేము తెలియజేసింది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిఏలు, పిఆర్సి ఇవన్నీ సత్వరమే మాకు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ మా ఉద్యోగులందరి తరఫున ప్రభుత్వానికి కూడా మా విజ్ఞప్తి చేస్తున్నాం.
జీతాలు మాకు ఎంత వస్తున్నాయో మీరు తెలియజేస్తున్నారో అదే విధంగా ప్రతి ఉద్యోగికి ఎంతెంత బకాయి గవర్నమెంట్ ఉన్నదో మా పే స్లిప్ల మాదిరిగానే మా ఐడి, మా ఎంప్లాయ్ ఐడి కొడితే సిఎఫ్ఎంఎస్ లో మా ఇండివిజువల్ బకాయిలు ఎంత ఉన్నాయో అవి కూడా వచ్చేలాగా ఇమీడియట్ గా మీరు ప్రభుత్వం చర్యలు తీసుకుని చేస్తే కనీసం రిటైర్ అయిన వాళ్ళు అవి చూసుకుని సంతృప్తిగా కాలం చాలించే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఇంత బకాయి ఉంది, నాకు ప్రభుత్వం నుంచి ఇంత వస్తుంది కాబట్టి నాకు, నా కుటుంబానికి, నా వారసులకి ఇవ్వడానికి కనీసం ఈ డబ్బులైనా భవిష్యత్తులో ఎవరికైనా ఆశ అయినా వాళ్ళకి ఆశతోటైనా.